Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, బేసికలీ మనం రిలేషన్షిప్ ల్యాబ్లో ఉన్నాం. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. మనతో పాటు అడ్వకేట్, రిలేషన్షిప్ కౌన్సిలర్ ఉషశ్రీ గారు ఉన్నారు. మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే దర్శన్.
So interesting topic, regular topic వినిపించడానికి, బట్ చాలా లేయర్స్ ఉన్నాయని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదే cheating. So cheating beginner level, advanced level ఉంటాయి అనుకుంటా. కొంతమంది ఏమనుకుంటున్నారంటే చీటింగ్ అంటే కేవలం ఫిజికల్ లెవెల్లో చేస్తేనే అది చీటింగ్ అని అనుకుంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే లేదు, మెంటల్గా మనం పార్ట్నర్తో కానీ, లేదు మన గర్ల్ ఫ్రెండో బాయ్ ఫ్రెండో వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిన టైం, క్వాలిటీ ఆఫ్ టైంని వేరే వాళ్ళతో, ఆపోజిట్ జెండర్తో ఎస్పెషల్లీ షేర్ చేసుకోవడం కూడా మెంటల్లీ అదొక mental affair, I mean mentally cheat చేస్తున్నట్టే అని చెప్పి అంటున్నారు. సో మీరు ఏం చెప్తారు చీటింగ్ గురించి?
చీటింగ్‌లో ఉన్న లోటుపాట్లు తెలుసుకోవాలనుకుంటున్నావా? మేటింగ్‌లో లేని విషయాలు చెప్తే అవి చీటింగ్‌కి ఎలా తోవ తీసాయి, దారి చూపాయో చెప్పమంటావా?
యా, బిగినింగ్ ప్లీజ్ ఆ రూట్స్ నుంచి చెప్పండి. అసలు చీటింగ్కి ఏది దారి తీస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవాలి.
<laughs> యాహ్! అండ్ చీటింగ్ ఒకసారి మొదలైన తర్వాత దాన్ని భరిస్తూ, సహిస్తూ, క్షమిస్తూ ఉండే ఆపోజిట్ పార్ట్నర్ యొక్క నిస్సహాయత, అసమర్థత గురించి చెప్పమంటావా?
చెప్పండి, అది కూడా చెప్పండి. ఇది అడ్వాన్స్డ్ లెవెల్ అనమాట. సో బిగినర్ లెవెల్ నుంచి అసలు రూట్స్ ఏంటి, చీటింగ్కి ఏది దారి తీస్తుంది, సో తర్వాత చీటింగ్ని వదిలిపెట్టడం వల్ల వాటి పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది కూడా చెప్పండి.
ఒక పార్ట్నరు ఇంకొక పార్ట్నర్‌ని చీటింగ్ చేయడం అనేది ఎప్పటినుంచి ఉందని నువ్వనుకుంటున్నావు?
మేబీ చరిత్ర వరకు అనుకుంటున్నాను. అంటే మరీ ఏదో త్రేతాయుగం యుగాలు కాకుండా కేవలం
ఏమిటి అసలు నీకింత జ్ఞానం వచ్చేస్తుంది? అన్ని క్వెషన్స్‌కి ఆన్సర్ పేపర్ లీక్ అయిపోయినట్టు అట్టెట్ట చెప్తున్నావు దర్శన్?
అశోకుడు చెట్లు నాటించాను అప్పటి నుంచి విన్నాం కదండి, ఆ చరిత్ర నుంచి ఏమన్నా మొదలైందేమో అనుకుంటున్నాను.
అంతకన్నా ముందు నుంచి ఉంది యాక్చువల్లీ.
ఓకే.
నేను చదువుతున్న సాహిత్యం అవ్వనివ్వు, లేకపోతే పురాణాలు అవ్వనివ్వు, పుస్తకాలు అవ్వనివ్వు, చాణక్యుడి అర్థశాస్త్ర కౌటిల్యుడి అర్థశాస్త్ర పుస్తకంలో can you believe అప్పట్లోనే డివోర్స్‌లున్నాయి.
ఓకే.
అప్పట్లోనే అమ్మాయికి నచ్చకపోతే భర్తని వదిలేయగలిగే అంత ఒక లీగల్ సిస్టమ్ ఉంది.
డివోర్స్ అనే టర్మ్ ఉందండి అప్పుడు?
ఆ! ఒకళ్ళని ఒకళ్ళు వదిలేసి వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అంటే డివోర్స్ అని ఇంగ్లీష్‌లో లేదు. అప్పుడు మాట్లాడే భాషను తగ్గట్టు ఉంది. సో, దానికి వన్ ఆఫ్ the ground అయిష్టత. ఒక మనిషి మీద ఇంకొక మనిషికి ఇష్టం లేకపోవడం కానీ, అండ్ వాళ్ళు వీళ్ళని చీటింగ్ అన్న పదం మాట్లాడలేదు కానీ, ఇద్దరు వ్యక్తుల మధ్యలో బతకడానికి వీల్లేనంత చిరాకు, అసహనం, పక్కన వాళ్ళని భరించలేకపోవడం, ఇలా రావడం కానీ జరిగినప్పుడు భార్య లోకల్‌గా దానికొక ప్రాసెస్ చెప్పారు. డీటెయిల్స్ పక్కన పెడితే, అసలు అప్పట్లో ఎంత టైంలో వచ్చేదో తెలుసా డివోర్స్?
3 weeks.
Oh my God! ఆ!
Okay.
హ్మ్.
And మగాడికి వేసిన పెద్ద శిక్ష ఏంటో తెలుసా? రీమ్యారేజ్ డీటెయిల్స్ పక్కన పెడితే ఉజ్జాయింపుగా.
హ్మ్.
పిల్లలెవరూ లేకపోతే 8 ఏళ్ళు, పిల్లలుంటే 10 ఏళ్ళు, ఆడపిల్లుంటే 12-15 ఏళ్ళు పెళ్లి చేసుకోకూడదట కొత్త పెళ్లి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఇంక పెళ్లి చేసుకున్న వేస్టే కదండీ.
సో, జాగ్రత్తగా ఓ పద్ధతిగా నవరంధ్రాలు గట్టిగా బిగించుకొని భార్యతో ఉండడానికి ప్రయత్నం చేయడానికి కట్టుదిట్టడి చేసింది అప్పుడు సమాజం.
హ్మ్. హ్మ్. నైస్. హ్మ్. బావుంది. హ్మ్.
అర్థమైందా? సో, బేసికల్‌గా లాస్, ల్యాండ్ లాస్ అలా ఉండేయి.
అర్థమైందండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడెందుకని ఎక్కువ చీట్ చేస్తున్నారు అని నువ్వనుకుంటున్నావు?
హ్మ్. ఇప్పుడు కొంచెం freedom and law loop holes తెలియడం.
అప్పుడు సిస్టమ్‌లో దేవదాసి సిస్టమ్ అని ఉండేది.
హ్మ్. అవును.
అప్పుడు కూడా సొసైటీ ఒక భర్త, ఒక భార్యతోనే జీవితాంతం ఉండటం అనేది
హ్మ్.
సుసాధ్యము, అసాధారణము అని 2 గమనించింది.
హ్మ్. హ్మ్.
కష్టసాధ్యము, ఇష్టసాధ్యము, అసాధారణము. అన్నీ గమనించి అన్ని లెవెల్స్‌లోనే దానికి తగ్గట్టు సిస్టమ్‌ని క్రియేట్ చేసింది. దేవదాసి సిస్టమ్‌లో ఉండే మహిళలకి చక్కగా భగవంతుడికి సాధన చేసుకుంటూ, నాట్యము, శాస్త్రాలు చదువుకుంటూ ఫిజికల్‌గా ఇంటిమసీ కోరుకునే వాళ్ళు లేకపోతే కలహాలొస్తాయి.
హ్మ్.
పాతకాలంలో ఇబ్బందికరమైన పరిస్థితులొస్తాయి. పెళ్ళాంతో తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. అదేమి పెద్ద కొత్త కాదు.
హ్మ్.
ఇప్పుడు కాదు. కొన్ని వేల సంవత్సరాల నుంచి నడుస్తున్న భాగోతం, ఇంటింటి భాగోతం ఇది.
హ్మ్.
అలా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు నచ్చజెప్తారు. ఏది చెప్పినా అర్థం కాని మగాడు వాళ్ళ దగ్గరికెళ్తే వాళ్ళు కవ్విస్తూ, మెప్పిస్తూ, కబుర్లు చెప్తూ, సుఖాన్నిస్తూ, వాళ్ళకి వాళ్ళ జ్ఞానాన్ని చెప్తూ, ఏదో విధంగా వాళ్ళకి ఆ భ్రమ ఏదైతే ఉందో, నా భార్య దగ్గర లేనిది ఏదో ఉంది అనేది దాన్ని కూడా తృప్తిపరుస్తూ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వాల్సినవి వాళ్ళకిస్తూ, ఇలా 10 మందితో ఉండేదానికన్నా నా భార్యే బెటర్ అనే రియలైజేషన్‌తో తిరిగి మళ్ళీ వచ్చే పరిస్థితి సొసైటీ ఉంది.
హ్మ్.
అదొక యాక్సెప్టబుల్ క్రియేషన్.
హ్మ్.
చీటింగ్. ఇది చీటింగ్ అవునా? కాదా మరి? పాతకాలంలో చేసింది.
అఫీషియల్ చీటింగ్ అనాలేమో దీన్ని.
దాన్ని చీటింగ్ అంటావా?
మొత్తం అందరూ యాక్సెప్ట్ చేసింది కాబట్టి సమాజమే.
నీ భార్యతో ఉంటూ కూడా నీ భార్యని ఏమో నాకు తెలీదు.
అంటే ఈవెన్ తను వెళ్తున్నట్టు భార్యకి కూడా తెలుసు కదా! హ్మ్. హ్మ్.
తెలియకపోతే?
ఓకే. చీటింగే అవుతది కన్ఫర్మ్‌గా.
ఆ! తెలిస్తే?
తెలిస్తే ఆమె యాక్సెప్టెన్స్ ఉంటే అది చీటింగ్ అవుద్దో లేదో నాకు చీటింగే అవుతదని అనుకుంటున్నాను నేనైతే.
యాక్సెప్ట్ లేకుండా తెలిస్తే? ఆ! సో, యాక్సెప్టెన్స్ ఉండి తెలిస్తే?
హ్మ్. హ్మ్. ఆ కాన్సంట్రేషన్ కొంచెం డైల్యూటెడ్‌గా చేసిన తప్పు, ఎక్కువ కాన్సంట్రేషన్‌తో చేసిన తప్పు అనేది నేను అనుకుంటున్నాను.
ఓకే.
హ్మ్.
ఎప్పుడైనా సరే truth will never change.
హ్మ్.
But facts will change, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
సో, ఇది చీటింగా కాదా మళ్ళీ అడుగుతున్నా.
Truth cheating.
సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు.
హ్మ్.
ఇది ట్రూతా? ఫ్యాక్టా?
Truth. Truth.
What is the fact?
Fact ఏంటంటే సూర్యుడు అక్కడే ఉంటాడు. మన భూమి తిరుగుతా ఉంటది.
సింపుల్‌గా ఒకటి చీటింగ్ అవునా? కాదా? అనేది నువ్వు నేను కూర్చొని మోతాదులు లెక్కేసి emotional cheating, physical cheating, intimacy cheating, ఇంటలెక్చువల్ చీటింగ్ అని కబుర్లు చెప్పడం పక్కన పెడితే, ఇద్దరు వ్యక్తులు కలిసి కాలగమనం చేసేటప్పుడు చీటింగ్ అనేది ఇన్ఎవిటబుల్. ఇది గుర్తుపెట్టుకోండి లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్లో. ఓకే, పాతకాలంలో ఇది గుర్తించి మళ్ళీ ఒక బ్యూటిఫుల్ మ్యారేజ్ సిస్టమ్ని బ్రేక్ చేయకుండా సొసైటికల్ యాక్సెప్టెన్స్తో ఎక్కడికక్కడ హద్దులు పెట్టి వీళ్ళు చీట్ చేసే అమ్మాయి ఇంకొక భార్య, ఇంకొకళ్ళు, ఇలా ఎవరికి ఎవరి పిల్లలు పుట్టారో తెలియకుండా, ఎవడాస్తే ఎవరికి ఎవరి తెలియని ఒక బ్రుటాలిటీ నుంచి, మృగ సంస్కృతి నుంచి మనం ఒక సిస్టమ్ క్రియేట్ చేసుకొని, ఫలానా వ్యక్తి ఫలానా భార్యతో ఎన్ని సంవత్సరాలు కలిసినప్పుడు వాళ్ళకి పుట్టిన లెజిటిమేట్ కిట్టు, వీళ్ళకి పుట్టిన పిల్లలకి ఆస్తి పాస్తి పంపకాలన్నీ ఒక జాగ్రత్తగా చేసుకోవడం సిస్టమ్ క్రియేట్ చేసుకున్నాం. సో ఈ ప్రాసెస్లో బేసిక్ హ్యూమన్ ఇన్స్టింక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఏముంటుంది? హ్యూమన్ Instinct ఒక భార్య ఒక భర్తతోనే ఉండాలి, ఒక భర్త ఒక భార్యతో ఉండాలనేది వైరింగ్లో లేదు.
Human instinct.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ చీటింగ్ అనే పేరు అనేది సిస్టమైజ్డ్ ఇండియన్ సొసైటీ వల్ల వచ్చింది. సో ఒక భార్య ఒక భర్తతో ఉన్నప్పుడు, ఒక భర్త ఒక భార్యతో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తుల్లో మనసులో కల్పాలు, వికల్పాలు, ప్రకల్పాలు, ప్రలోభాలు వస్తాయి. వెళ్ళి వాటిని ఫుల్ఫిల్ చేసుకొని మళ్ళీ ఇద్దరు కలిసి జీవన గమనం సాగిస్తూ ఉంటే లెజిటిమేట్ కిడ్స్గా ఉండి లాంగ్ టర్మ్లో సుఖము, సంతోషము, సొసైటీకి హాని కలగకుండా. వీళ్ళు ఊరుకూరికి వెళ్ళిపోయి ఇప్పుడు సొసైటీ ఎట్టు వెళ్ళిపోయింది, ఎవరి భార్య ఎవరితో ఉంటుందో తెలీదు. మొన్న ఇందాక ఒక న్యూస్ చూసా, ఇతని భార్య బాయ్ ఫ్రెండ్ని పెట్టుకొని వెళ్ళిపోతే ఇతను ఇతని భార్యను పెళ్లి చేసుకున్నాడు. అసలు సొసైటీలో cross relationships, unnecessary relationships, too much of agony, pain, ఎవరెవరితో ఉంటున్నారు అనే ఒక బేసిక్ ఎమోషనల్ క్లారిటీ లేకుండా ఉన్న ఇప్పుడు సొసైటీ తయారవుతుంది. Because ఈ నార్మ్స్ని మనం బ్రేక్ చేసాం. కాబట్టి చీటింగ్ అనే భాష ఎప్పటి నుంచో ఉంది, అది జరుగుతూనే ఉంటుంది. జరిగిన ప్రతిసారి బాధపడాల్సి వస్తుంది. ఎంత బాధపడాలి, దాన్ని ఎంత తీసుకోవాలి, ఎంత తగ్గించుకోవాలి అనేది నా కౌన్సిలింగ్లో నేను చెప్తాను. డిపెండింగ్ ఆన్ the తీవ్రత ఆఫ్ ఎ సిచ్యువేషన్షిప్, దాన్ని ఉంచుకోవాలా, పెంచుకోవాలా, తెంచుకోవాలా, వదులుకోవాలా, వదిలేసేయాలా. So this is what I do basically to understand అసలు ఆ పర్సన్ వర్తా కాదా, especially when you're loving somebody. పెళ్లి చేసుకుంటే అసలు డివోర్స్ వరకు వెళ్ళాలా లేదా? So this is what I do.
<laughs> Thank you so much for your valuable time.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.